కనండి బాబాయ్, పిల్లల్ని కనండి అంటూ చైనా ప్రభుత్వ పెద్దలు, విధాన నిర్ణేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నప్పటికీ అక్కడి జనం మాత్రం లైట్ తీసుకుంటున్నారు. ఇప్పటికే సరైన ఉపాధి అవకాశాలు లేక పెళ్ళాం బిడ్డల్ని సాకలేకపోతున్నామని అక్కడి పౌరులు ఆందోళన చెందుతున్న తరుణంలో చైనా సర్కారు షాకింగ్ నిర్ణయం తీసుకుంది. ప్రజలకు చెప్పి చెప్పి విసుగొచ్చిందని, ఇకపై కండోమ్స్ ధర పెంచితే వారే తమ మాట వింటారని అక్కడి కమ్యూనిస్టు సర్కారు ఆలోచిస్తుంది. అందుకే ఇకపై కండోమ్లు, గర్భనిరోధక రేట్లను పెంచాలని నిర్ణయానికి వచ్చింది. దీంతో ఇకపై కండోమ్స్ కొనేవాళ్లు అధిక ధర చెల్లించి కొనాల్సి ఉంటుంది. చైనా జనన రేటును పెంచే ప్రయత్నాలను వేగవంతం చేస్తుండటంతో ఇప్పటివరకు పన్ను మినహాయింపు పొందిన కండోమ్లు, గర్భనిరోధక మాత్రలు ఇకపై పన్ను పరిధిలోకి వచ్చేస్తున్నాయి. వచ్చే నెల నుంచి పదమూడు శాతం విలువ ఆధారిత పన్నును విధించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. చీపు వస్తువులకు కేర్ ఆఫ్ అడ్రస్ చైనాగా మనందరం భావిస్తాం. అక్కడ కండోమ్స్ కూడా చాలా చౌక, మిగతా దేశాలతో పోల్చుకుంటే చాలా చాలా తక్కువ. అయితే తాజా వడ్డింపుతో వాటి రేట్లు భారీగా పెరిగే అవకాశం ఉన్నట్టు నిపుణులు చెబుతున్నారు. ఒకే బిడ్డ విధానం అమలు సమయంలో ప్రవేశపెట్టిన ఈ పన్ను మినహాయింపు ముప్పై మూడేళ్ల తర్వాత తొలగిస్తోంది. చైనా ఇప్పటివరకు జనాభాను నియంత్రించేందుకు గర్భనిరోధకాలను చౌకగా అందుబాటులో ఉంచింది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. జనన రేట్లు చరిత్రలోనే కనిష్ట స్థాయికి పడిపోవడంతో ప్రభుత్వం ప్రజలను పిల్లలు కనమని ప్రోత్సహిస్తోంది. అంతేకాదు, మ్యాచ్ మేకింగ్ ఏజెన్సీలను పన్ను మినహాయింపు జాబితాలో చేర్చడం ద్వారా చైనా ప్రభుత్వం జనాభా పెరుగుదల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు అర్థమవుతోంది. ఈ కొత్త నిర్ణయం సామాన్యులకు పెద్ద భారం అవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రత్యేకంగా మహిళలు, యువత, తక్కువ ఆదాయం వర్గాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందన్న వర్షన్ వినిపిస్తోంది. గర్భ నిరోధకాలు రేట్లు పెరగడం వల్ల చాలామంది సెక్సీ హెల్త్, కుటుంబ ప్రణాళికపై నియంత్రణ కోల్పోయే ప్రమాదం ఉందని కూడా అంటున్నారు. చైనాలో పదిహేను నుంచి ఇరవై నాలుగేళ్ల మధ్య యువతలో హెచ్ఐవి, ఎస్టీఐ కేసులు ఇప్పటికే పెరుగుతున్నాయి. అలాంటి సమయంలో గర్భనిరోధకాల ధరలను పెంచడం వల్ల సమస్య జటిలమవుతుందని ఆరోగ్య నిపుణులు పేర్కొంటున్నారు. చైనా ప్రభుత్వం పిల్లలున్న కుటుంబాలకు సంవత్సరానికి మూడు వేల ఆరు వందల యువాన్లు, మన రూపాయలు సుమారుగా డెబ్బై వేల సాయం ప్రకటించిన నిపుణులు మాత్రం ఇది సరిపోదన్న వర్షన్ వ్యక్తం చేస్తున్నారు. చైనాలో యువతకు అసలు సమస్యలు జాబ్ సెక్యూరిటీ అని, చైల్డ్ కేర్ సదుపాయాలు అసలే లేవని, ఇప్పటికే ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళల సంరక్షణ ప్రమాదంలో పడుతుందన్నారు. ఒక బిడ్డ విధానం తర్వాత ఇప్పుడు అదే ప్రభుత్వం మరో విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. పన్ను మార్పులతో ప్రారంభమైన ఈ చర్య చైనాలో కుటుంబం అంటే ఏంటనే దానిని మళ్లీ నిర్వహించబోతుంది అనడంలో సందేహం లేదు.